Hi, welcome to Yummy Rides. ఈరోజు నేను పుల్ల పుల్లగా సమ్మర్లోనే దొరికే చింత చిగురుతోటి రెసిపీస్ అంటే చాలా బాగుంటాయి. చింత చిగురుతోటి pulihora, chintachiguruతోటి pulihora ఎప్పుడైనా చేశారా? తిన్నారా మీరు? టేస్ట్ చూసారా? మరి ఈరోజు నేను చేయబోతున్నాను, చాలా బాగుంటుంది. ఈ మనం మామిడికాయ pulihora, చింతపండు pulihora ఇవన్నీ చేస్తూ ఉంటాం కదా, ఇవన్నింటికన్నా రెట్టింపు టేస్ట్ తోటి, అద్దరిపోయే టేస్ట్ తోటి చాలా బాగుంటుంది. నేను ఒకరోజు చేశాను ఇంతకుముందే, రీసెంట్గా చాలా బాగా వచ్చింది. మరి మీకు చూపియాలని మళ్ళీ ఈరోజు స్టార్ట్ చేశాను. సింపుల్ సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటి చాలా టేస్టీ రెసిపీ chinta chiguru pulihora ఎవరికైనా నచ్చుతుంది, చాలా బాగుంటుంది. మరి ఏమేం కావాలి, ఎలా చేస్తాను అనేది చూడాలంటే ఛానల్ ఫాలో అవ్వాల్సిందే కదా. మరి వెంటనే వచ్చేయండి, ఛానల్లోకి వెళ్ళిపోయి మనం రెసిపీ స్టార్ట్ చేసేద్దాము. మరి ఏమేం కావాలి అనేది చూపిస్తాను రండి. చింత చిగురు అండి, ఇది ఒక గుప్పెడు చింత చిగురు. అన్నము మనము రైస్ను ఇలాగా పొడి పొడి వండి ముందే వండి పెట్టుకోవాలి. పల్లీలు ఒక 2-3 స్పూన్స్ పల్లీలు, కొంచెం నువ్వులు, ఎండుమిర్చి ఒక 2-3, పచ్చిమిర్చి ఒక 2-3, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు పోపుకి, అలాగే కొంచెం మెంతులు, కొంచెం మిరియాలు టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం ఇంగువ తాలింపుకి. ఇంతేనండి, చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ కదా. మరి ముందుగా మనం స్టవ్ వెలిగించి కొంచెం ఆయిల్, ఎక్కువ ఆయిల్ అవసరం లేదండి, లైట్గా ఆయిల్ వేసేసుకుందాము. టూ స్పూన్స్ సరిపోతుంది. ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని ఇందులో మనం పోపులోకి కొద్దిగా ఆవాలు ఉంచుకుందాము, దీంట్లోకి కొద్దిగా వేద్దాము. లైట్గా ఆవాలు, లైట్గా జీలకర్ర, అలాగే మెంతులు, మిరియాలు ఉన్నాయి కదా, ఇవి కూడా వేసేస్తున్నాను. అవి కొంచెం ఫ్రై అవుతున్నాయి అనే టైంలో 2 ఎండుమిర్చి చుంచేస్తున్నాను. అలాగే ఒక్క పచ్చిమిర్చి, కొంచెం కారం ఎక్కువ ఉన్నాయి పచ్చిమిర్చి, అందుకే ఒకటే వేస్తున్నాను. ఇవన్నీ కొంచెం ఫ్రై అవుతున్నాయి కదా, స్టవ్ ఆపేసుకుందాము. ఆ వేడికే ఫ్రై అయిపోతాయి. చిన్నగా పెట్టేసుకొని ఇప్పుడు మనం మంచిగా ఫ్రెష్గా తీసి పెట్టుకున్న ఈ చింత చిగురును ఇందులో వేసేద్దాము. ఈ నువ్వులు కూడా వేయొచ్చు, కానీ ఇందులో వేసే కంటే మనం సపరేట్గా ఫ్రై చేసి వేస్తేనే బాగుంటుంది. చింత చిగురు ఇలా వేసేసుకుందాము.
chinta chiguru కూడా ఇందులోనే వేసేసుకొని ఫ్రై చేసుకుందాము. ఇలా వేయగానే మగ్గిపోతుందండి, ఎక్కువసేపు పట్టదు దీనికి ఫ్రై అవ్వడానికి. చూడండి, ఇలా మగ్గిపోయింది కదా. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆపేసుకుందాము, కొంచెం చల్లగా చేసుకుందాము. ఈలోపు మనము ఈ నువ్వులు ఉన్నాయి కదా, దీంట్లో కూడా వేసుకోవచ్చు. కానీ దీంట్లో వేస్తే ఒక్కొక్కసారి నువ్వులు మిక్సీకి అవ్వవు, అందుకని నేను డ్రై రోస్ట్ చేసేసి వేరే సపరేట్గా చేసేసి పౌడర్ చేస్తున్నాను. పౌడర్ చేసిన తర్వాత అందులోకే ఈ నువ్వులు పౌడర్ అయిపోయిన తర్వాత మిక్సీలోకే ఇదంతా మిశ్రమం వేసి మిక్సీ పట్టేసుకుందాము. ఈ నువ్వుల్ని వేరే ప్యాన్ పెట్టుకొని ఇలా ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుందాము. తొందరగానే ఫ్రై అయిపోతాయి. ఒక్కొక్కసారి అన్నిటితో పాటు వేస్తే నువ్వులు మిక్సీకి అవ్వవండి, అందుకని ఇలా ఫ్రై చేసి ముందు ఈ నువ్వులు ఒకసారి తిప్పిన తర్వాత ఇది కూడా వేసేసి అంతా మిక్సీ పట్టేసుకుందాము. ఇది నువ్వులు ఇందులో వేసి మిక్సీ పట్టేసుకున్న ముందు, తర్వాత ఇది కూడా ఇందులోకి వేసి లైట్గా సాల్ట్, లైట్గా పసుపు కూడా వేసేసాను. ఇది కూడా మిక్సీ పట్టుకొని వచ్చేద్దాము. మళ్ళీ ప్యాన్ పెట్టుకొని ఇందులోకే ఒక 2-3 స్పూన్ల ఆయిల్, మనం అన్నం అంతా కలుపుకుంటాం కాబట్టి ఒక 3-4 స్పూన్లు ఆయిల్ వేసేసుకుందాము. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసేసుకుందాం కదా, 3-4 స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని ఇందులోకే ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర, కొంచెం అవి వేడైన తర్వాత శనగపప్పు. ఈ శనగపప్పు వేస్తేనే పులిహోరకు అక్కడక్కడ తగులుతూ ఉండి బాగుంటాయి. శనగపప్పు అవి కొంచెం వేగనిద్దాము. వేగిన తర్వాత పల్లీలు మనము మిక్సీ పట్టేసుకొని వచ్చినాం కదా, ఇది కూడా రెడీ ఉంది. కొంచెం ఫ్రై అవ్వాలండి, కలర్ చేంజ్ అవ్వాలి. ఈ సీజన్లో బాగా వస్తుందండి సమ్మర్లో chinta chiguru, చాలా బాగా దొరుకుతుంది. మరి chinta chiguru కంపల్సరీగా పప్పులో కానీ, chinta chiguru పప్పు, chinta chiguru మటన్ చాలా ఫేమస్ అండి. తప్పకుండా ట్రై చేయండి. ఈసారి చేసినప్పుడు నేను వీడియో చేసి పెడతాను, అది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. chinta chiguru ఎండు రొయ్యలు చేస్తారు, ఎగ్ ఫ్రై చేస్తారు, చాలా రెసిపీస్ ఉన్నాయండి చింత చిగురుతోటి. మరి మిస్ అవ్వద్దండి, అవన్నీ చేయాలి కదా. సీజన్లో దొరికిన ఐటమ్ని మనం అస్సలు మిస్ అవ్వకుండా తినాలి.
మనకు హైదరాబాద్లో అయితే అమ్ముతారు మార్కెట్లో, ఇంకా కొంచెం ఊర్లల్లో పల్లెటూర్లలో అయితే ఊరికనే కోసిమ్మంటే కోసిస్తారండి, చాలా ఉంటుంది. అసలు దాన్ని పట్టించుకోరు చింత చిగురిని. పప్పు ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు దీంట్లోకే పల్లీలు వేసేసుకుందాము. ఇదిగోండి, పల్లీలు కూడా కొంచెం వేగాలి. కొంచెం ఫ్రై అయితే పల్లీలు ఇందులోకే ఒక్క పచ్చిమిరపకాయ కట్ చేసి వేసుకుందాము, పొడుగా చీల్చి. అలాగే ఎండుమిర్చి ఒక 2 తుంచేస్తున్నాను. కొంచెం కరివేపాకు వేసుకుందాము. అన్నీ మంచిగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులోకే మనం మిక్సీ పట్టుకున్న దీన్ని వేసేసుకుందాము. ఒక నిమిషం ఇలా కలుపుకొని ఇందులోకే మనం అన్నం వండి పెట్టుకున్న అన్నం కదా పొడి పొడిగా. ఇప్పుడు కొంచెము సాల్ట్ వేసుకుందాం దీనికి. మనం అప్పుడు కొద్దిగానే వేసుకున్నాము ముందు, అందుకని ఇంకా కొంచెం సాల్ట్ హాఫ్ టీ స్పూను, అంటే ఇప్పుడు రైస్కి అన్నిటికీ సరిపడా సాల్ట్ వేసేసుకుందాము. లైట్గా పసుపు కూడా వేసుకొని ఒక్కసారి కలుపుకొని ఇందులోకి ఇంకా అన్నం వేసేసుకొని చక్కగా అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. చూడండి, మంచిగా అంతా కలిసేటట్టుగా కలుపుకొని ఒక్కసారి కొంచెం వేడైందంటే ఇంకా మనకు రెడీ అయిపోయినట్టే. వేడి వేడి chinta chiguru pulihora రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ట్రై చేయండి ఈసారి చింత చిగురుని కనిపించినప్పుడు తెచ్చుకొని ఇలా ట్రై చేయండి. అంతా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే.
చూడండి, ఎంతో కలర్ఫుల్గా tasty tasty colourful pulihora ready అయిపోయింది. ఇది బాక్స్లో కూడా చాలా బాగుంటుందండి. బయటికి వెళ్ళినప్పుడు ఇలా చేసుకొని పట్టుకొని వెళ్ళామంటే మంచి టేస్ట్ ఉంటుంది. మరి ట్రై చేస్తారు కదా, తప్పకుండా ట్రై చేయండి. ఇంగువ నేను ఆయిల్లో వేయడం మర్చిపోయాను, అందుకని లైట్గా వేస్తున్నాను ఇప్పుడు. పర్వాలేదు, ఈ వేడి మీద కూడా బాగానే ఉంటుంది. ఒక్కసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే, అంతే అండి. మంచి టేస్టీ టేస్టీ pulihora రెడీ అయిపోయింది. అయిపోయిందండి, pulihora అయితే రెడీ అయిపోయింది. కొంచెం వేడైంది కదా రైస్ కూడా, మనం వేసిన రైస్ కూడా వేడైపోయింది. స్టవ్ ఆపేద్దాము. మూత పెట్టేసి ఒక 2-3 మినిట్స్ అయిపోయిందండి. స్టవ్ ఆపేసేసిన 5 మినిట్స్ అయిపోయింది కదా, ఇంకా రెడీ అయిపోయింది pulihora. కొంచెం చల్లగైన తర్వాత, మరీ వేడిగా ఉంది, ఒక 5 మినిట్స్ తర్వాత టేస్ట్ చూడండి ఎంత బాగుంటుందో. తప్పకుండా ట్రై చేయండి, ఈ రెసిపీస్ మిస్ అవ్వకండి. మంచి మంచి రెసిపీ, ఇలాంటి రెసిపీస్ వస్తూ ఉంటాయి, చూస్తూ ఉండండి. మరి మీ యమ్మీ రైడ్స్లో మిస్ అవ్వద్దు. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి అందరికీ షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ అన్నీ చూస్తూ ఉండండి. చూడడమే కాదు, ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. pulihora రెడీ అయిపోయింది. ఎప్పుడెప్పుడు తినాలి అన్నట్టుగా ఉంది. టేస్ట్ అయితే గుమగుమలాడుతుంది, అసలు తినాలి అనిపిస్తుంది pulihora. మనం ఎప్పుడు రొటీన్గా చేసేది మామిడికాయ pulihora, చింతపండు pulihora ఇవన్నీ చేసుకుంటాము. ఈ pulihora తక్కువ కదండి చేయడం, కాకపోతే ఈసారి ట్రై చేయండి. ఎప్పుడు పప్పులు ఇలా కాకుండా చింత చిగురుతోటి pulihora ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చాలా వేడి వేడిగా ఉంది. మరి నేను టేస్ట్ చూస్తున్నాను. అసలు అనుకున్న దానికంటే ఇంకెక్కువ టేస్ట్ వచ్చేసింది. ఆహా, ఎంత టేస్ట్ కుదిరిందంటే అసలు చెప్పలేనండి. మరి ఇంత మంచి టేస్ట్ని మీరు మిస్ అవ్వద్దండి. నేను పదే పదే చెప్తున్నాను, ఎందుకంటే ఇప్పుడే దొరుకుతుంది, సమ్మర్లోనే దొరుకుతుంది chinta chiguru. ఖచ్చితంగా చేసి తినండి, మీ పిల్లలకు కూడా తినిపియండి. ఇలాంటి రెసిపీస్ అన్నీ మిస్ అవ్వద్దండి, మన పిల్లలకు టేస్ట్ చూపియాలి. మరి చేస్తారు కదా, తింటారు కదా. మరి నేను తింటున్నాను, మీరు చేసి తొందరగా టేస్ట్ చూసేయండి. ఉంటానండి, బాయ్ బాయ్.